కోసి కారం పెడతా ఎగస్ట్రాలు చేస్తే పద్ధతిగా ఉండు.
ఏందనా అయ్యా?
రైట్ కానీ.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్న ప్రియ సహోదరి సహోదరులు, చాలా రోజుల కిందట సింగిల్ వీడియోతో మీ ముందుకు వచ్చిన, అయితే ముందుగా లైక్ చేసుకోండి. అయితే ప్రియ సహోదరి సహోదరులు, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి, ఒక ఆమె lady aghori అవతారం ఎత్తి, అవతారం అనాలో మరి ఒరిజినల్ అయి ఉంటే ఓకే సార్, తిరుగుతూ ఉంది. తిరుగుతున్న క్రమంలో ఆమె కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు ముస్లిమ్స్ మీద, క్రైస్తవుల మీద వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యలను బట్టి మేము స్పందించడం జరిగింది. ఆమె ఏ పాటు పడ్డా మాకు సంబంధం లేదు, అయినా మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేశారు కాబట్టి మరి ఎందుకు ఆ మాటలు ఆమె మాట్లాడారో తెలియదు. ఒకసారి ఇందాం ఆమె ఏం మాట్లాడారో ఆ మాటలను బట్టి మనం అర్థం చేసుకొని బుద్ధి చెబుదాం.
జై శ్రీరామ్ జెండా, జై మహాకాల్ జెండా పాత ఈ కుంభమేళ తర్వాత ఒక్కొక్క ముస్లింని ఇదే హిందుస్థాన్ నుండి బయట పంపేకపోతే అక్కడ ఎట్లా చేస్తామంటే ఒక్కొక్కరిని ఉరికించి గుడ్డలు ఊడదీసి కొడతాం. ఇక్కడ ఏ ముస్లిం ఉండదు, ఇక్కడ ఉండాల్సింది హిందువే. ఒక్కొక్క మహిళ, ఒక్కొక్క ఆడపిల్ల మీద మీరు ఎలా చేస్తున్నారు, ఒక్కొక్క గోహత్య మీరు ఎలా చేస్తున్నారు, వాటిని కాపాడే బాధ్యత నాకుంది. నా
మానసిక వేదన పడే.
ధర్మాన్ని కాపాడే బాధ్యత నాకుంది. కాబట్టి ఎవరిని క్షమించేది లేదు. ఈ కుంభమేళ తర్వాత మీకు ఒక్కొక్క పోరాటం అంటే ఏందో మీ తలలు తెగేంత వరకు మేము ఊరుకునేది లేదు. నేనేమంటా ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు
క్రిస్టియన్ ఏం చేసారు, ముస్లిం ఏం చేశారు, బట్టలు కూడా తీసుకొడతావా,
రోడ్డు మీద
నడి రోడ్డు మీద కొడదంట. వింటున్నారా ముస్లిమ్స్ లారా, వింటున్నారా క్రైస్తవులారా? ఇప్పుడు కానీ రోషం పౌరుషం ఉంటే మడిచి ఇంట్లో పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లేవండి,
కోసి ముక్కలు కారం చల్లుతాను.
కోసి కారం పెట్టిద్దంట. ఏం వాస్తవం నాకు అర్థం కావట్లేదు. కోపించుకునేది ఎవరు, కోసేది ఎవరు, అసలుకి ఎవరు కోసి అస్సలకి చాలా బీపీ రేసు కొంచెం ఎంటర్టైన్మెంట్ అనుకుంటారో మీది ఇది సీరియస్ అనుకుంటారో, కానీ ఇది ఎంటర్టైన్మెంట్ అనుకోవద్దు, ఇది సీరియస్, బాగా సీరియస్గా అయినండి. ఇది అనేక మంది షేర్ చేయండి, ముస్లిమ్స్ క్రైస్తవులు ఎవరైనా సరే, హిందువులు కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఈమె మాట్లాడిన మాటలు
మొత్తం భారతీయ.
నీకు కూడా మాట్లాడితే సపరేట్ అవ్వాలి ఎవరికి వాళ్ళు కౌంటర్.
మంచివా సమాజానికి ఒకసారి ఆలోచించండి.
నా ధర్మం గురించి కానీ నా ఆడపిల్లల గురించి కానీ గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని
ఇప్పుడు ఆడపిల్లల్ని నిజంగా ఒక క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఏమన్నా చేసి ఉంటే అది ఎవరు సహించరు, వాళ్ళైనా సరే. మరి హిందువుల్లో చాలామంది మానభంగాలు, హత్యలు జరుగుతున్నాయి, హిందువులే చేశారు కొన్ని. మరి అప్పుడు ఏడకపోయినావు నాకు అర్థం కాలేదు. నువ్వు ఎందుకంటే గో హత్య అంటున్నావు, ఇంతకీ గోవులు ఎక్స్పోర్ట్ చేసి హిందువులేనంటగా, వాళ్ళని ఏం పీకట్లేదు నువ్వు? అదే ఇతర దేశాలకి గోవుల్ని సప్లై చేసే కంపెనీ హిందువులదేనంటగా, హిందువేనంట కదా. మరి అప్పుడు ఏం చేయలేదే? అప్పుడు ఏం ఉండదు
ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను. ఇది కొట్టకపోతే
అసలుకి. ఈ దేశంలో అమాయకులైన హిందువులు నిన్ను భరిస్తున్నారు తప్ప తెలివి కలిగిన వాళ్ళైతే ముందు నిన్ను బట్టలు వద్దులే, నీకు ఆల్రెడీ బట్టలు
ఆవిడ హిజ్రానా?
నిన్ను ఉరికిచ్చి కొడతారు. నిజంగా నాకు హిజ్రాలు అంటే చాలా అభిమానం, ఎందుకంటే వాళ్ళ కష్టం నాకు తెలుసు, వాళ్ళ యొక్క కష్ట సుఖాలు, వాళ్ళ బ్రతుకు, ఎంతోమంది ఎన్నో ఒడిదడుపులకు లోనయ్యి కష్టపడి వచ్చిన వాళ్ళు. నిజంగా ఏమో మరి హిజ్రానా ట్రాన్స్జెండరో తెలియదు కానీ ఏమో చూస్తే మోసగల్లాగానే ఉంది నిజంగా.
నా సనాతన ధర్మాన్ని నేను కాపాడుకున్నంత
నీ సనాతన ధర్మాన్ని ఎవరు కదిలిస్తారు చెప్పండి?
అలా లేకుండానే ఉంటది. అందు గురించి నేను నా పోరాటాన్ని ఎవరు గాని ఆపలేరు,
నిన్ను ఎవరు ఆపుతారు తల్లి? ఎవరు ఆపుతారు? క్రిస్టియనా ఆపడు, ముస్లిమా ఆపడు. ఎందుకు ఆపడంటే నువ్వేం బట్టలు లేకుండా తిరుగుతావు.
అసలు నేను పోరాడమే కాదు అది.
అసలు నువ్వేం బట్టలు లేకుండా తిరుగుతావు. ఏమన్నా ఆపితే మీ వాళ్ళు ఆపాలి. సిగ్గు లేకుండా శరం లేకుండా బట్టలు ఇప్పుకొని తిరుగుతుంటే వాళ్ళు సిగ్గు లేకుండా నీ అంట పడి తిరుగుతుంటారు, వాళ్ళు ఆపాలి. మా వాళ్ళు ఆపరమ్మ మిమ్మల్ని. అసలు నేను చూడటానికే భయం, ఎందుకంటే బట్టలు లేకుండా తిరుగుతాను.
ఎవరు కూడా. నీకు దమ్ముంటే
దమ్ము అంట
నన్ను ఆపి చూడు,
చెప్పినా కదా నిన్ను ఆపరు కదా, ఎందుకు ఆపుతారు? ఓ పెద్దగా దమ్ము దమ్ము చిటికిస్తావు.
నా ధర్మాన్ని ఆపి చూడు. నువ్వు
కానీ నిన్నే ఆపరంటే మళ్ళీ నీ ధర్మాన్ని అంటావు మళ్ళీ. బా పెద్ద జోకు.
ఏమి ఎత్తుకొని వస్తావరా నా
ఏం ఎత్తుకొని వస్తావు? ఏ ఊరిని ఎత్తాలి? ఏ
దగ్గరికి? కానీ నన్ను ముట్టుకోవడానికి కూడా నీ దగ్గర అంత
ముట్టుకోవాలి? ఎందుకు ముట్టుకుంటావు తల్లి? నిన్నేం ముట్టాలి అసలుకి? వాసన వచ్చింది అని భయం నీ దగ్గరకు వస్తేనే. అలాంటిది నిన్ను మళ్ళీ ముట్టాలి. ఎన్ని రోజులు అవుతుంది స్నానం చేసి?
శక్తి లేదు. ఒక్కొక్కరిని, ఒక్కొక్క ముస్లింని కానీ ఇక్కడ ఇదే హిందుస్థాన్లో లేకుండా చేసే బాధ్యత నాది. ఇక్కడ
ఓకే, ఎక్కువ అని మాకు వీడియో.
అసలుకి ఈ దేశంలో
నేనేమో చెప్పాలా?
నువ్వు తిన్నాకే, ఇప్పుడు కాదు,
అందరు హిందువులే ఉండాలి.
లేదు, ముందే చెప్తాను, నాకు గుర్తుండదు.
ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్రం, హిందూ దేశం.
మధ్యలో నేను అన్నా తిను,
నేను చెప్పాక చెప్పు.
అసలుకి ఇక్కడ క్రైస్తవులే ఉండాలి, ముస్లిమ్సే ఉండాలి అని ఎవరన్నా అడిగారా?
అయిపోయినాక.
అడగలేదు. ఇక్కడ హిందువులే ఉండాలి, హిందువులు అసలు ఎక్కడుంది హిందూ అనే పదం? ఒకసారి మీ గ్రంథాల్లో చూపించండి.
ఓకే, రెచ్చగొట్టే ప్రయత్నం చేయగాకండి ఎవరే సరే. ఎవరు ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు?
Okay right.
ఓకేనండి, రెండో పార్ట్లో మళ్ళీ ఈ
నేను కూడా చెప్తున్నాను, హిందువుని ముట్టాలంటే గజ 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 గజ
తీసేవాడు గజలేదు, వాడు బొచ్చలేదు.
ముస్లిమ్స్ అంటే గజ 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 వణికిస్తారమ్మో నిన్ను. నిజంగా నీ మాటలు నువ్వు వాళ్ళ కంటపడేవు, నిజంగా నిన్ను గజ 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 వణికిస్తారు.
ఓకే,
ఓకే సార్,
దమ్ముంటే నన్ను ఆపి చూడు, నా ధర్మాన్ని ఆపి చూడు.
ఏం ఆపుతావు అమ్మా? నువ్వేమో కింద పైన లేకుండా తిరుగుతుంది, ఎలా ఆపుతావు? మేము ఆపలేము, క్రైస్తవులు ఆపలేరు, ముస్లిమ్స్ ఆపలేరు. ఏమన్నా ఆపితే మీ వాళ్ళే ఆపాలి, అంతేగా.
ఎవరు ఆపరండి ఆమెని.
నువ్వు ఏం ఎత్తుకొని వస్తావరా నా దగ్గరికి, కానీ నన్ను ముట్టుకోవడానికి కూడా నీ దగ్గర అంత శక్తి లేదు.
బాబా బాబా బాబా, ఏం శక్తి, ఏం శక్తి.
ఒక్కొక్కరిని ఒక్కొక్క ముస్లింని కానీ ఇక్కడ ఇదే హిందుస్థాన్ లో లేకుండా చేసే బాధ్యత
వింటున్నారా బ్రో ఏం మాట్లాడుతుందో?
మరి
ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడాలంట. ఎందుకంటే ఆమె సంవత్సరానికి ఒక 10 సంవత్సరాలకు నీళ్ళు పోసుకుంటది, అప్పుడు దాకా ఒళ్ళంతా గబ్బు కొడుతుంది. ఈ రోజున మన సాక్సులు షూ కింద సాక్సులు ఎంత వాసన వస్తాయో అంతకు రెట్టింపు ఆమె దగ్గర వాసన వస్తుంది. ఎవడుంటాడు?
ఇక్కడ అందరు హిందువులే ఉండాలి. ఇది హిందూ
ఇది హిందూ దేశం అంటే హిందువులే ఉండాలంట. అసలు ఎలా రెచ్చగొడుతున్నారండి చూడండి.
రేయ్,
అసలు పనికి మాలిన ఇల్లు, పనికి మాలిన అసలుకి
పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. హిందూ దేశం కాదు, హిందూ దేశమే కాదంటలా, అందరం ఉన్నాం ఇక్కడ. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మొత్తం అందరం కలిసి ఉన్నాం మనం ఇక్కడ.
కలిసి ఉంటేనే భారతదేశం. ఈ ముక్క అసలుకి కలిసి ఉన్న మమ్మల్ని విడగొట్టడానికి ఇదొక అసలుకి ఇంత వీళ్ళ మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి.
మాట్లాడు మాట్లాడు.
ఎందుకంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ ముందు ఏమైతే కేసు పెట్టాలి, ఎందుకంటే వాళ్ళ సంపుతారని బెదిరించింది. ఇది కేసు.
నా ధర్మం, నా ధర్మం, నీ ధర్మం ఏంటి? నీకో ధర్మం వేరే, ఇంకొక ధర్మం లేదు ఇక్కడ.
దేశం.
ఒకే ధర్మం, ఒకే ధర్మం,
అది నీతి న్యాయము.
భారతీయత. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరైనా నీకు ఓకే, మేము నమ్ముకున్న దేవుడు ఎవరైనా మాకు ఓకే.
అవును అవును
కానీ గౌరవించుకుందాం, ఒకరినొకరు గౌరవించుకోవాలి.
అంతే.
హిందువుని ముట్టాలంటే గజ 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 వణకాలి. ఒక్కొక్క తల్వార్ తల్వార్
వాడిని బీగుతా, వీడిని బీగుతా, అది చేస్తా ఇది చేస్తా అని ఛాలెంజ్లు చేస్తే ఇక్కడ పీకే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఎంతమంది అంతమంది వచ్చి సనాతన ధర్మంలో జై జై.
నా క్రైస్తవ సోదరులు నోరెత్తలేకపోవచ్చేమో, నా క్రైస్తవ సోదరులకు మాటలు రాకపోవచ్చేమో, వాళ్ళని వాళ్ళ దేవుడు గౌరవంతో వాళ్ళని ఆపుతున్నాడేమో. నువ్వు హిజ్రావు అయితే అయ్యావేమో, నువ్వు తోపు అయితే అయ్యావేమో, నువ్వు తాగుంటే తాగున్నావేమో. పెట్టుకో, నాలుగు రొత్తు పెట్టుకో. నా పేరు భాగ్యరాజు. కోసి కారం పెడతా ఎగస్ట్రాలు చేస్తే, పద్ధతిగా ఉండు.
అబ్బా
ఏందనా
అమ్మ నమస్తే, నువ్వెవరో నీ పేరేందో నాకు తెలియదు, ఒకటి చెబుతున్నా. నీ సనాతన ధర్మం అని చెప్పేసి నువ్వు అంటున్నావు అంటే నువ్వు మీదే ధర్మం కాదు, ఇక్కడ చాలా ధర్మాలు ఉన్నాయి. ధర్మం అంటే తెలుసుకో ఫస్ట్ నువ్వు. హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ ఇవన్నీ మన భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నాయి, కొన్ని వేల ఏళ్ళ సంవత్సరాల నుంచి. ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చి వాళ్ళని నవ్వుతా వీళ్ళని నవ్వుతానని చెప్పి అనడం కరెక్ట్ కాదు. ఒకటి గుర్తుపెట్టుకో. నిన్నగాక మొన్న మా ఇంట్లో ఆడపడుచు నా కూతురు వరుసైన అమ్మాయి పెళ్ళి అయితే వచ్చి, అంతకుముందు వచ్చి చేయి దాపేవాళ్ళు, ఎంత ఇస్తాం తీసుకునేవాళ్ళు. మాకు ఇంత కావాలి, 10,000 కావాలి, 5,000 కావాలని చెప్పి డిమాండ్ చేశారు. ఏంటది? అది సనాతన ధర్మం. అది మా క్యాస్ట్ వేరు, మరి మీ క్యాస్ట్ వేరు, మరి మీ మతం వేరు, మరి అది సనాతన ధర్మం. అది
ఎవరిల్లా
గుర్తుపెట్టుకో. మీరు కరెక్ట్గా ఉండండి, అందరూ కరెక్ట్గా, సమాజం కరెక్ట్గా ఉంటుంది. అందరిని ఇప్పుడు మనం అన్ని మతాలను గౌరవించాలి, మనల్ని మనం గౌరవించుకోవాలి. మిమ్మల్ని ఇప్పుడు ఎవరేం కాదంటలేదే. నా ధర్మాన్ని కాపాడడానికి ఏమేం చేస్తారని చెప్పేసి నువ్వు అంటున్నావు. చెయ్యి, ఎవరు కాదని చెప్పారు?
అంటే చంపుకుంటూ పోతాం.
చేయొద్దని చెప్పలేదుగా, చేయొద్దని చెప్పలేదు. మేము కూడా సహకరిస్తాం, ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం. భారతీయులం అని చెప్పుకోండి ఫస్ట్. సనాతన ధర్మం మా మతం, మా కులం, మా అవి చెప్పమాకండి, భారతీయులం అని చెప్పుకోండి. మీరు సనాతన ధర్మం అని చెప్పేసి మీ గురించి మీరు చెప్పుకుంటే ముస్లింలు చెప్పుకోరా, క్రిస్టియన్లు చెప్పుకోరా? ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఆ పోటీ అనేది పెంచొద్దు. మనందరం ఒకటని చెప్పి చెప్పండి, అక్కడ ఒక మంచి వాతావరణం ఉంటుంది. మిమ్మల్ని మేము గౌరవిస్తాం, మమ్మల్ని మీరు గౌరవించండి, అందరం కలిసిమెలిసి ఉందాం. ఏంటి బ్రిటిష్ వాడు ఎవడో, ఈ నీగ్రో వాడెవడో వచ్చి మనం దోసుకున్నప్పుడు వాడినేమీ అనలేదు, వాడినేం చేయలేదు. నీకు భారతదేశంలో ఉన్న భారతీయుల్లో ఉన్న ముస్లిమ్స్, క్రిస్టియన్స్ శత్రువులా? ఎవరు పండిస్తే తింటున్నావు నువ్వు? నీ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు పండిస్తే తింటున్నావా? మీరే పండించుకుంటున్నారా అన్నీ? ఈ పండే అన్నీ కూడా మీ వల్లే జరుగుతున్నాయా? తాగి తినే మొత్తం మీరే పండించుకుంటున్నారా? హాస్పిటల్లో బ్లడ్ కూడా అచ్చం మీదే దొరుకుతుందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. సనాతన ధర్మం అనే దానికి ఒక లెక్క ఉంది, ఒక విధానం ఉంది, అదే మేము గౌరవిస్తాం, కాదంటల్లా. కానీ గుర్తు పెట్టుకోండి, మీరు గుర్తు పెట్టుకోండి. తినే తిండి, తాగే నీరు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు పండిస్తున్నారు? మన భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని క్యాస్టులు, అన్ని రకాల మంది చేస్తేనే ఇవన్నీ వస్తున్నాయి. నువ్వు తినే తిండి కూడా అదే గుర్తు పెట్టుకో. వాళ్ళని తమురుతా వీళ్ళని తమురుతా అని చెప్పేసి అనమాక, అది కరెక్ట్ కాదు, నీ వల్ల కాదు కూడా అది. నువ్వేదో యూట్యూబ్లో ఫేమస్ కావడం కోసం పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగితే నువ్వు తవ్వుతా ఉంటే ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు, నువ్వు తగిలించుకునే ఎవడు లేడు, నిన్ను తవ్వుతారు ముందు. అర్థమైందా? పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా ఉండు, హ్యాపీగా ఉండు. అందరం మనందరం ఒకటిలాగా కలిసిమెలిసి పోదాం, ఆ లెక్కలో ఉండు. నేను పీకుతా గోగుతా బోగుతానని చెప్పి అన్నావు అనుకో, నా ఫేస్ చూడు, నా ఫేస్ చూడు ఒకసారి. ఏంది, నా పేరు భాగ్యరాజు కలు. నీకు ఆ ఉన్నది కూడా లేపడదెంగుతా అనమాట. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, పద్ధతిగా ఉండు. అది సనాతన ధర్మే ధర్మం, భారతదేశ ధర్మం. మనం భారతీయులం, భారతదేశంలో ఉన్నాం, అందరం సమానంగా హ్యాపీగా ఉండాలి. నువ్వేం తమరేది ఎవడు తమురుతావా? అయిద్దా నీకు? అయిద్దా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఎవరి ధర్మాన్ని గౌరవించుకుందాం. అటు క్రిస్టియానిటీని గౌరవించాలి, ఇటు ముస్లింని గౌరవించాలి, ఇటు హిందూ ధర్మాన్ని గౌరవించాలి. కాదని ఎవరు చెప్పట్లేదే. హిందూ దేశం అంటే మేము కూడా హిందువులమే. మరి మా మతాలు వేరే ఉండొచ్చు, హిందువులమే మేము కూడా. మమ్మల్ని నవ్వుతారా మీరు? ఒక్కొక్కరికి కోసి కారం పెడతా నా కొడుకులకి. ఆడదైతే ఆడది, మగదైతే మగదైతే. బీపీ రాబోద్దు. మీ బతికే మీరు బతకండి. మీ వల్ల కాదు, మీ చేత కాదు, మీరు ఏం చేయలేరు. ఏది పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు చేయడమే కానీ, ఒకవేళ నీకు నిజంగా నువ్వు వచ్చి నన్ను ఢీకోవాలని చెప్పనుకుంటే నా ఫోన్ నెంబర్ ఇస్తా, నా అడ్రస్ ఇస్తా, నువ్వు రా. ఈ ఇంటర్వ్యూకి నాకు కౌంటర్ ఇవ్వు, నీకు చేత కౌంటర్ ఇవ్వు, అప్పుడు ఇస్తా నా ఫోన్ నెంబరు, నేను వస్తా, చూసుకుందాం మనం.
ఓకే.